నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో మీ అందరి గురించి కూడా హనుమాన్ చాలీసాలోని నెక్స్ట్ అర్థం తెలుసుకుందామండి. అదే మనం ముందు వీడియోలో మాట్లాడుకుంటూ వచ్చాం కదా, అంజనీపుత్ర పవనసుతనామం తెలుసుకుందాం మనం అనుకున్నాం కదా. ఈ వీడియోలో మనం ఆ నామంకి అర్థం తెలుసుకుందామండి. అంజనీపుత్ర పవనసుతనామ అంటే ఏంటి, అసలు Anjanadevi మనం తెలుసుకోవాలి. ఫస్ట్ కొంచెం Anjanadevi గురించి మనం మాట్లాడుకుందామండి. Anjanadevi అంటే మనకి ఈ యొక్క ఇంద్రలోకంలో ఉన్న గొప్ప అప్సరస అనమాట. ఈ అప్సరస అంటే లైక్ ఏంటంటే మనకి రంభా ఊర్వశి అనుకుంటారు కదా, అదే కేటగిరీలో మనకి Anjanadevi కూడా ఒక రకమైన అప్సరస అనమాట. ఆమె పేరు వచ్చేసి మనకి పుంజికాస్థల. సో ఆమె ఎప్పుడు కూడా మనకి అప్సరస అంటే లైక్ ఇప్పుడు ఇత్యాది కార్యక్రమాలు చేస్తుంటారు, కానీ ఆ మాత్రం ఎప్పుడు కూడా మనం పుంజికాస్థల అనేది దైవ కార్యక్రమాలు చేస్తూ ఉండేది అనమాట. అంటే భక్తి తప్ప ఆమెకు ఇంకోటి తెలియదు. సో అలా భక్తి ఎప్పుడు పూజలు చేసుకుంటూ అట్లా ఉంటూ ఉండేది. ఒక సమయంలో ఏమైందంటే తనకి ఎంతగానో ఇష్టమైన బృహస్పతి ఋషికి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఎంతగానో ఇష్టమైన ఒక ద్రాక్షమాన్ని గిఫ్ట్ చేస్తుంది అనమాట. ఆయనకి ఎంత నచ్చేసి ఆ బృహస్పతి నీవు ఖచ్చితంగా ఒక బిడ్డకి తల్లి అవుతా అని చెప్పేసి ఆమెకి వరమిస్తారు. కానీ అది అప్సరసగా శాపం అనమాట. ఎందుకంటే అప్సరసలు పిల్లల్ని కనలేరు అనమాట. అది ఆమెకి శాపం. సో ఆ తర్వాత బృహస్పతికి ఆయనకి తెలుస్తుంది, నేను ఎందుకు ఇలాంటి వరం ఇచ్చాను అని చెప్పేసి ఆయన అనుకుంటారు అనమాట. అప్పుడు ఆ బృహస్పతికి అర్థమవుతుంది, లైక్ ఇది మనకి ఒక దేవ సంభూతుడు భూమి మీదకి రావడానికి ఒక చిన్న ఆస్కారం అని చెప్పేసి ఈ విధంగా ఆమెకి ఆ వరం వచ్చింది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే ఇలా పూజలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకనొక సమయంలో విశ్వామిత్ర మహర్షి దగ్గర ఈమె పూజకి కింద పనిచేయాల్సి వస్తుంది అనమాట. విశ్వామిత్ర మహర్షి కూడా ఎంతగానో ఈమె పూజలు చూసి ఇంప్రెస్ అవుతూ ఉంటారు. ఇక ఆమె చేసే విధానం కావచ్చు, ఆ చలాకీగా చురుగ్గా తిరగడం ఇవన్నీ కూడా విశ్వామిత్ర మహర్షిని ఎంతగానో ఆకర్షించింది అనమాట. ఆ తర్వాత అలా తిరుగుతున్న సమయంలో ఒక కుండంతా నీళ్ళు తీసుకొని తిరుగుతుంది అనమాట. తిరుగుతుంటే కొంచెం హడావిడిగా వెళ్తున్నప్పుడు ఆ చీర కొంగు జారి ఆ కుండ కింద పడి పగిలిపోయింది. అక్కడ యజ్ఞం జరిగిన సమయంలో కుండ నీళ్ళు వెళ్ళి అక్కడ పడితే ఏమవుతుంది, యజ్ఞం అనేది మనకి ఆ ఒక మంట అనేది కూడా చల్లారిపోతుంది కదా. సో అందుకే విశ్వామిత్రుడి కోపం వచ్చి ఆమెకు శాపం చేస్తారు. అంటే కోతిలో తిరుగుతున్నామంటే కోతి జన్మిస్తామని చెప్పేసి శాపం చేస్తారు అనమాట. తర్వాత విశ్వామిత్రుడికి అర్థమవుతుంది, ఎందుకు నేను ఇంత శాపం చేశానని చెప్పేసి ఆయన అనుకుంటే దానికి ఆయన చిన్న పరిష్కారం అంటే చిన్న సరళింపు అనమాట. అంటే ఋషి శాపం చేస్తే ఆ శాపం మనం వెనక్కి తీసుకోలేదు ఋషి అనమాట. సో దానికి సరళింపులు ఉంటాయి. ఏం సరళించారంటే ఎప్పుడు కావాలంటే నువ్వు కోతి జన్మ ఎత్తినా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మానవ జన్మ తీసుకోవచ్చు అని చెప్పేసి ఆయన ఆ ఒక శాపాన్ని సరళిస్తారు అనమాట. ఈ విధంగా ఆమెకి 3 శాపాల వల్ల ఆమె ఇలా అంజనాదేవికి పుట్టాల్సి వచ్చింది అనమాట అండి. ఆ తర్వాత ఏమైంది, ఈ విధంగా తన ఒక జీవితంలో కొనసాగుతున్నప్పుడు ఈ యొక్క భూలోకంలో సంచరిస్తున్నప్పుడు ఒకనొక ప్లేస్ లో ఎక్కడో ఒక పెద్ద కాంతి కనిపిస్తుంది అనమాట. ఆ కాంతి ఏంటి, లోపల ఏముందో తెలుసుకోవడానికి ఆమె అక్కడ తవ్వుతుంది. తవ్వుతుంటే అక్కడ ఒక మహర్షి తపస్సు చేసుకుంటాడు అనమాట. ఆ మహర్షి చూసి ఆయన తపస్సు భంగం కలిగింది కాబట్టి కోతిలా చేష్టలు చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి కోతి జన్మ ఎత్తు అని చెప్పేసి ఆయన కూడా శాపం చేస్తారు. ఈ విధంగా ఆమె ఈ 3 శాపాలు ఎదుర్కోవడం వల్ల ఏమవుతుందంటే తర్వాత జన్మలో ఆమె గొప్ప కేసరి కేసరిని పెళ్ళాడింది అనమాట అండి. ఈ యొక్క కిష్కింధ రాజ్యంలో జన్మించి కేసరిని పెళ్ళాడి ఆ తర్వాత వీరిద్దరికీ కూడా గొప్ప సంతానం కలగాలని ఆల్రెడీ వాళ్ళ జాతకంలో ఉంది కాబట్టి, ఆమె కూడా ముందే తెలుసు కదా గొప్ప సంతానం కలగాలని ముందే తెలుసు కాబట్టి ఆమె ఇప్పుడు వెయిట్ చేస్తున్నమాట. నాకు ఇంకా సంతానం కలగట్లేని వెయిట్ చేస్తూ ఉంటే వీళ్ళిద్దరు కేసరి అలాగే Anjanadevi ఇద్దరు కూడా శివునికి తపస్సు చేద్దామని చెప్పేసి కిష్కింధకి వెళ్ళారనమాట. కిష్కింధ కొండ మీదకి వెళ్ళారు, తపస్సు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో మనకి ఈ యొక్క దశరథ మహారాజు కూడా రాముడు గురించి అంటే కౌశల్యాదేవి రాముడు గురించి ఎంతగానో తపస్సు చేస్తుంది అనమాట అండి. అప్పుడు మనకి అప్పుడు మనకి ఆయన పుత్రకామేష్టి యాగం చేశారు. ఆ యాగం నుంచి మనకి పాయసపత్రం వచ్చింది. అది తన భార్యలను కౌశల్య సుమిత్ర కైకేయికి ఇచ్చారు. వాళ్ళు ముగ్గురు గర్భవతులు మనకు తెలుసు కదా విషయం. అదే సమయంలో కౌశల్యకి పాయసపత్రం సమయంలో ఒక పెద్ద ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ ఒక పాయస పత్రాన్ని పట్టుకెళ్ళిపోయింది అనమాట అండి. అది పట్టుకెళ్ళిపోతే ఏం చేసింది, చాలా దూరం వరకు తీసుకొచ్చింది. కానీ కిష్కింధకి వచ్చేసరికి దానికి అలసట వచ్చేసి ఆ ఒక పాయస పత్రాన్ని అలా కింద వదిలిపోయింది అనమాట. ఈ లోపు చూసిన వాయుదేవుడు ఈ దేవ కార్యక్రమానికి ఆయన కూడా సహకరిద్దాం అనుకుని ఏం చేశారంటే ఆ వాయువేగంతో ఆ కొండను తీసుకెళ్లి కిష్కింధకి మీద తపస్సు చేస్తున్న Anjanadevi చేతుల్లో పెట్టారనమాట. అప్పుడు Anjanadevi కి అర్థమైంది, ఇది దీని గురించే కాబోలు ఇన్ని రోజులు నేను ఉందని చెప్పేసి వెంటనే ఆ పాయసపత్రం తాగిందనమాట. తాగగానే ఆమె గర్భవతి అయింది. సో అప్పుడు మనకి ఆంజనేయ స్వామి జన్మించారనమాట. అండ్ ఆల్సో పవనసుతనామ అర్థం ఎందుకు వచ్చిందంటే ఈ Anjanadevi పుత్రుడు కాబట్టి అంజనీ పుత్ర అని వచ్చిందనమాట. పవనసుతనామ అంటే మనకి ఈ యొక్క వాయుదేవుడి యొక్క సహకారంతో కూడా జన్మించాడు కాబట్టి వాయుదేవుడికి పుత్రుడి కింద మనం హనుమంతుడిని పిలుచుకుంటూ ఉంటాము. అండ్ వాయుదేవుడు కూడా హనుమంతుడికి వరం ఇచ్చాడు అనమాట. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను నీకు సాయం చేస్తూ ఉంటాను, నేను రక్షగా కాపాడుతూ ఉంటాను అని చెప్పేసి ఇలా హనుమంతుడికి వాయుదేవుడి వరం కూడా ఉందన్నమాట అండి. ఈ విధంగా మనకి హనుమాన్ చాలీసాలో ప్రతి ఒక్క దోహేలకు అర్థం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. చాలా మంది అంటూ ఉంటున్నారు హనుమాన్ చాలీసా ఎలా చదవాలని చెప్పేసి అందరూ డౌట్ కాబట్టి అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లారిఫికేషన్ చేస్తాను. అసలు 11 టైమ్స్ చదవాలా, 5 టైమ్స్ చదవాలా, ఇలా అందరూ అనుకుంటూ ఉంటున్నారు కదా. సో దాన్ని కూడా నెక్స్ట్ వీడియో మీకు క్లారిఫికేషన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ నామం ఏంటంటే మనకి మహావీర్ విక్రమ్ బజరంగి, దాని గురించి మన నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. సో ఇప్పటివరకు కూడా మనం మన వీడియోస్ మీరు కంటిన్యూ చూస్తూ వస్తున్నారు కాబట్టి నాకు తెలిసి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్, లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసండి. అండ్ మంచి మంచి మీ కామెంట్స్ పెట్టండి. అండ్ మీ కామెంట్స్ గురించి నేను వెయిట్ చేస్తూ ఉంటున్నాను. అండ్ ఆల్సో ఒకవేళ నిజంగా మనకి హనుమంతుడు ఎంత ఇష్టమైతే జై శ్రీరామ్ అని చెప్పేసి లేకపోతే జై hanuman అని చెప్పేసి మనం కామెంట్ సెక్షన్ తెలియచేయండి. సో నాకు తెలిసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ మనం కూడా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.